రోజు నుంచి తెలంగాణలో కూడా మనకి చూసుకున్నట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగులకు ముఖ గుర్తింపు హాజరు సర్కార్ పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయులకు ముఖ గుర్తింపు హాజరు ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ సిస్టమ్ అమలు చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సమాయత్తమవుతుంది. విద్యార్థులు, టీచర్లు హాజరు కోసం దాదాపు రెండేళ్ల క్రితమే యాప్ను రూపొందించిన విద్యాశాఖ అప్పటి నుంచి విద్యార్థులకు అమలు చేస్తుంది. తాజాగా ఉపాధ్యాయులు కూడా అమలు చేయాలని సన్నాహాలు అయితే చేస్తుంది. ఈ మేరకు సర్కార్ అనుమతిని కోరుతూ ప్రతిపాదనలు పంపింది. విద్యాశాఖ బాధ్యతలు చూపి చూస్తున్న సీఎం రేవంత్ రెడ్డి పచ్చ జెండా ఊపిన వెంటనే మనకి ఈ ముఖ ఆధారిత గుర్తింపు ఆధారిత అటెండెన్స్ అనేది అయితే అమల్లోకి అయితే రాబోతూ ఉందన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కేవలం ఒక యాప్తోనే యాప్లోనే హాజరు నమోదు చేస్తారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి విద్యార్థులకు దీన్ని అమలు చేస్తున్నారు. హెచ్ఎం లేదా ఉపాధ్యాయుడి వద్ద ఉన్న స్మార్ట్ ఫోన్లో యాప్ ఓపెన్ చేసి విద్యార్థుల ముఖం వైపు చూపిస్తే చాలు, హాజరైతే నమోదవుతుంది. ఒకేసారి పదిహేను నుంచి ఇరవై మంది వైపు కూడా చూపించి హాజరు తీసుకోవచ్చు. దీనివల్ల విద్యార్థుల సంఖ్య, మధ్యాహ్న భోజనం వినియోగించుకునే వారి సంఖ్య కూడా అధికంగా చూపడం లాంటి ఆక్రమణలకు అయితే అడ్డుకట్ట వేయవచ్చని భావిస్తున్నారు. గత డిసెంబర్ నుంచి దీన్ని అయితే ప్రయోగాత్మకంగా అమలు చేశారు. సక్సెస్ అవడంతో ఇప్పుడు మిగిలిన అన్నింటిలో కూడా అయితే పంపించబోతున్నారు అన్నమాట. సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా ఇక్కడ నుంచి ఫేషియల్ రికగ్నిషన్ యాప్ అయితే అటెండెన్స్ అయితే తీసుకోవాలన్నమాట వారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.